హాయ్ అండి అందరికీ, welcome to my channel Rishitej natural vlogs. ఇవాళ vlog వచ్చేసి Friday vlog అండి. My morning routine అయితే చూస్తారు. ఇంక ఈరోజు పిల్లలకైతే హాలిడే ఇచ్చారండి. ఇంకా పిల్లలైతే లేవలేదు. ఇంకా మా వారైతే లేచి వాకింగ్కి అయితే వెళ్ళారు. ఇంకా నేను కూడా 7కి అయితే అలా లేచానండి. ఇంకా మార్నింగ్ బాక్సులు అవేమీ ఉండవు కదా అనేసి లేటుగా లేచాను. ఇంకా లేచేసి ఇల్లు ఊడ్చి ఇంక ఇలా మాప్ పెట్టేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంక ఈరోజైతే ఇంకా Friday కదండి, పూజలు అయితే బాగా మిస్ అవుతున్నానండి. ఇంకా పూజలు అయితే ఒక 2 మంత్స్ నుంచి చేయట్లేదు, మామయ్య గారు చనిపోయారనేసి. ఇంకా కొన్ని రోజుల వరకు అయితే పూజ అయితే చేయకూడదన్నారు. అన్ని ఫెస్టివల్స్ ఇప్పుడే వచ్చాయి కదండి, ఇంకా నాకు కూడా పూజలు అనేది మిస్ అవుతున్నాను అనిపించింది. ఇంక ఈరోజు అయితే Friday కదా అనేసి తలస్నానం చేసి వచ్చానండి. ఇంకెలాగో బాక్సులు లేవు కదా అనేసి ఇంకా స్నానం చేసి అయితే వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ నైట్ గిన్నెలన్నీ కడిగేసానంటే ఇంకా గ్యాస్ స్టవ్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల మార్నింగే ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను ఈరోజు అయితే టిఫిన్కి ragisangati చేస్తున్నానండి. ఇంకా డైలీ టిఫిన్స్ బదులు ఇలాంటి ఫుడ్ చేసుకోవడం వల్ల పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా చాలా బలమండి. ఇంకా ఎలాగో టిఫిన్ ఖర్చు అయితే తగ్గించుకోవచ్చు ఇలాంటివి చేసుకోవడం వల్ల. ఆ టిఫిన్కి అయ్యే ఖర్చు మనం ఇలాంటివి తెచ్చుకుంటే రాగులు జొన్నలు ఇలాంటివి తెచ్చుకొని చేసుకోవచ్చండి. ఇంకా ఇలాంటి ఫుడ్ పిల్లలకు కూడా ఇస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంకా అందుకని నేనైతే ఈరోజు ragisangati చేస్తున్నానండి. దానికోసం ఒక 4 గ్లాసెస్ వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేశాను ఎసరు కోసం. ఇంక ఇప్పుడు రాగి సంగటిలోకి రైస్ అయితే నానబెడుతున్నానండి, ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని. ఇంకా రాగి సంగటిలోకి రైస్ వేసే చేస్తాను నేను, ఇంకా అలానే అలవాటైపోయింది నాకు. ఇంక ఇక్కడైతే ఇంకా అవి ఎసరు కాగేలోపు నేను ఇక్కడ ఇల్లు మొత్తం ధూపం వేసుకుంటున్నానండి. ఇంకెలాగో పూజ చేయట్లేదు కదా అనేసి ఇంకా ఆ వైబ్స్ ఉండాలనేసి నేను ఇంట్లో ధూపం అయితే వేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఎసరైతే కాగాయి. ఇంక ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసాను. ఇంకా రైస్ ఉడికేలోపు ఇంట్లో పాలకూర ఉందండి. ఇంక ఈరోజు అయితే పాలకూరతో ఉల్లిగడ్డ చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా మా వారికి అయితే పాలకూర పప్పు బాగా ఇష్టం, నాకైతే అసలు పప్పు అనేది ఇష్టం ఉండదండి. ఇంకా పాలకూర ఉంటే చాలు ఇంట్లో, ఇంక ఈ చట్నీ చేసుకొని తింటాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా దీనికోసం అయితే ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఈ చెత్త మొత్తాన్ని ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటాను కౌంటర్ టాప్ మీద. ఇంకా అప్పుడే మనకు కూడా చికాకు లేకుండా ఉంటుందనేసి ఇలా అయితే తీసేస్తానండి. ఇంకా తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఇలా మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని ఇందులోకి దొడ్డుప్పు అయితే వేసుకున్నాను. రుచికి సరిపడా వేసుకొని ఇంక ఇందులోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. నేను ఇక్కడ కారం ఎక్కువగానే వేస్తున్నానండి.
కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందనేసి ఇంకా కొంచెం కారం ఎక్కువనే వేస్తున్నాను. ఇంక ఇలా వేసుకొని మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరగ్గానే పట్టుకోవాలి. ఇంక ఇలా మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈలోపు అయితే రైస్ బాగా ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇందులోకి అయితే ఒక గ్లాసు రాగిపిండి అయితే వేస్తున్నాను. ఇంక ఇలా రాగిపిండి వేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేసుకొని, లేదంటే కల్లుప్పు వేసుకున్నాను నేను ఇక్కడ. ఇంక ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోకూడదండి, ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా ఇలా కొంచెం వాటర్ అనేది పైకి వేస్తూ ఉండాలి. పిండి అనేది ఇంక ఇలా మునిగేంత వరకు ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇంక ఇక్కడ నేను రాగి సంగటిలోకి చింతకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. దానికోసం నేను పల్లీలు కొంచెం ఎండుమిర్చి అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈలోపు అయితే సంగటి అనేది బాగా ఉడికిపోయింది. చూడండి, పైన బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, అలా వస్తే ఇంకా ఉడికిందని అర్థం చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని ఇంక ఇలా తెడ్డు కర్రతో అయితే తిప్పుకోవాలండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంక ఈ తెడ్డు కర్ర అనేసి నేను సంగటి కోసమే ఊరు నుంచి తెచ్చుకున్నానండి. ఇంక ఇలా ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అసలు వచ్చేది కాదండి సంగటి చేయడం. ఇంకా చేయంగా చేయంగా అయితే ఇంక ఇప్పుడైతే బాగా వస్తుంది. చూడండి, ఇంక ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలండి. కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇలా ముద్దల్లాగా చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్లేట్లో వేసేసుకొని ఇలా కొంచెం తడి అద్దుకుంటూ ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు వేడిగా ఉంటుందనేసి ఇంక ఇలా మొత్తాన్ని ఇలా ముద్దల్లాగా చేసి పెట్టుకున్నాను. ఇంకా సంగటి అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నానికి అయితే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే పాలకూర ఉల్లిగడ్డ చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకేంటక్క ఈరోజు పిల్లలకి హాలిడేనే కదా, ఇంకా మధ్యాహ్నం చేసుకోవచ్చు కదా వంట అనుకుంటారేమో. ఇంకా మధ్యాహ్నం అయితే నాకు డ్యూటీ ఉందండి, వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. ఇంక ఇంట్లో టైం ఉండదనేసి ఇంకా మార్నింగే వంట అయితే చేస్తాను. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో పోపు దినుసులు వేసుకొని ఇంకా ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని, అది కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. ఇంకెవరైనా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా పాలకూర మొత్తం బాగా ఉడికేలాగా చూసుకోవాలి, పచ్చివాసన లేకుండా. ఇంకా ఇప్పుడైతే ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇలా వేసుకొని ఒకసారి ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, ఉల్లిగడ్డ పాలకూర చట్నీ అనేది రెడీ అయిపోయింది.
వాళ్ళ కోసం వేరే స్టవ్ మీద పాలు కూడా పెట్టేశానండి. ఇంకా పిల్లలు కూడా లేవలేదు, ఇంకా హాలిడేనే కదా అనేసి పడుకొని ఇచ్చాను. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత అయితే వాళ్ళకి బ్రష్ చేయించి ఇంకా స్నానం చేయించి అయితే టిఫిన్ పెడతాను. ఇంక ఈ లోపు అయితే నేను తినేస్తే ఒక పని అయిపోతుంది కదా అనేసి ఇంకా నేను తింటున్నానండి. ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి ragisangati అంటే. ఇంకా ఊర్లో అయితే మా అమ్మ ఇలా రైస్ వేసి అయితే చేయదు, ఓన్లీ పిండితోనే చేస్తుంది, రాగి పిండితోటి. నాకు అలా రాదండి, ఇంకా ఫస్ట్లో వచ్చేది కాదు అసలు. ఇంకా తర్వాత రైస్ వేసి చేశాను. ఇంక ఇప్పుడైతే బాగా కుదురుతుంది ragisangati అయితే. ఇంకా పిల్లలైతే లేచారండి, ఇంకా టిఫిన్ కూడా పెట్టేశాను వాళ్ళకి. ఇంక ఇప్పుడైతే గిన్నెలు ఈ స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇవన్నీ తర్వాత క్లీన్ చేసుకుంటానండి. నాకైతే ఇంకా డ్యూటీకి టైం అయిపోతుంది అనేసి ఇంక ఇవన్నీ తర్వాత క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.